Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది యాభై మూడు. నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుతున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచునని చెప్పి కీర్తనకారుడు తన ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు రోషము కలిగి ప్రవర్తించాలి. క్రీస్తులోకి వచ్చారు, గొప్ప విశ్వాస జీవితాన్ని ప్రారంభించారు, మారుమనసు పొందారు, రక్షణ పొందారు. కానీ కాలక్రమంలో జీవించుతున్నామన్న పేరు మాత్రమే ఉంది, కానీ నీవు మృతుడు అన్నట్టుగా భక్తిహీనంగా ప్రవర్తన చూసి కీర్తనకారుడు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేటి కాలంలో అనేక మంది భక్తిహీనంగా ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడు ఆయన కోపపడేవాడిగా ఉన్నాడు. మోషే కాలంలో కూడా అహరోను ఆ జనాంగం మొత్తం కూడా బంగారు దూడను కొలుస్తూ ఉన్నప్పుడు మోషే మహారౌద్రంతో వారిని హెచ్చరిక చేయడం జరిగింది. దావీదు కూడా బాధపడ్డాడు. నా జనులు దేవుని యొక్క ధర్మశాస్త్రం విడిచి నడుచుట నా కన్నీరు ఏరులై పారుతుందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ క్రమంలో ఇర్మియా కూడా బాధపడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలో దేవుని కోసం సాక్షిగా జీవించాలి. ఆమేన్.